హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఇది ఏంటంటే కౌజు పిట్ట ఎగ్స్ అనమాట. అంటే కౌజు పిట్ట అంటారు తెలుసు కదా, చిన్నగా ఉంటాయి, చిన్నగా ఉంటుంది ఆ పిట్ట, కౌజు పిట్ట, దాని గుడ్లు అనమాట. ఇవి ఏంటంటే బిగ్ బాస్కెట్లో దొరికినాయి, తెప్పించుకున్నాను. అయితే ఏంటంటే ఇది హెల్త్ పరంగా చాలా మంచిది అని చెప్పేసి నేను విన్నాను. ఏంటి అంటే విటమిన్ B12 లేని వాళ్ళకి, తర్వాత ఎవరైతే రక్తహీనతతో బాధపడుతున్నారో, అంటే హిమోగ్లోబిన్ తగ్గిపోతూ ఉంటుంది చాలామందికి, హిమోగ్లోబిన్ తగ్గిపోయే వాళ్ళకి కూడా ఇది చాలా యూస్ఫుల్ అనమాట. తర్వాత మన మామూలు మనం ఎగ్ 5 రూపాయలు 6 రూపాయలకి మనం మామూలు కొంటాం కదా, ఇది ఏదైతే అదే వైట్ ఎగ్, అది దానికంటే కూడా ఇది కాస్ట్ తక్కువ అని చెప్పాలి. అయితే హెల్త్ పరంగా కూడా దానికంటే ఇది చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అయితే ఏంటంటే కాల్షియం, దాంట్లో ఉండే కాల్షియం కంటే కూడా దీని దగ్గర రెట్టింపు కాల్షియం ఉంది. తర్వాత ఏంటంటే ఇంకా అంటే కొన్ని చాలా హెల్త్ ప్రాబ్లమ్స్కి ఇది చాలా యూస్ఫుల్ అనమాట. అందుకని చెప్పేసేసి ఈ ఎగ్స్ తెప్పించాను. ఇది మీరు కూడా వీలుంటే, నేనంటే ఈ ఎగ్స్ ఇవి దొరుకుతాయని నేను అనుకోలేదు. అంటే బిగ్ బాస్కెట్లో దొరికినాయి, దొరికినాయి కాబట్టి నేను తెప్పించుకున్నాను. అందుబాటులో ఉండవు కదా, విడిగా దొరకవు కదా. అయితే వీలైతే మీరు కూడా తినడానికి ట్రై చేయండి. హెల్త్ పర్పస్ చాలా మంచిదండి, హెల్త్ పరంగా కూడా. అందుకనే తెప్పించాను. ఇది చిన్న ఈ మాట నాకు తెలిసింది మీకు చెప్పడానికి నేను చేశాను అనమాట. Okay friends, bye friends. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Okay friends, bye.